ఇగో ఇవాళ మేము అష్టచమ్మ ఆడుతున్నాం మా దోస్తులతోటి. రాండి దోస్తులు, మిమ్మల్ని పరిచయం చేస్తా. ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇగో నలుగురు దోస్తులు.
ఐదు ఆరు కూడా ఉన్నారు.
ఐదు ఆరుగురు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు చెమ్మలు తేవడానికి వేయరు. ఇగో వచ్చింది, ఇగో చెమ్మలు తెచ్చింది.
ఇగో రెండు తెచ్చిన.
దొరికినాయి రెండు.
ఇంకొక ఆమె వస్తుంది.
ఇంకా రెండు అద్దా? ఇక రెండింటితో వాళ్ళ అష్టచెమ్మ ఆడతారా చెప్పు.
రెండు సిక్కి వస్తుంది.
చింతగింజలు తెచ్చినావా?
హాయ్ ఫ్రెండ్స్,
ఏవి? ఇగో రెండు గీకినవి ఉన్నాయి, ఇంకా రెండు అవి చెమ్మలు గీకాలి. ఇగో ఇవి రెండు గీకుర్రి. ఎవరు గీకుతారు?
నేను ఒకటి గీకుతా.
అయ్యో కొట్లాడకుర్రి కొంచెం అంతా. ఇంకా చెమ్మలకు కూడా కొట్లాడుడేనా? ఓ దేవుడు. అయ్యో అన్ని గీకుతే మళ్ళీ మనం పెట్టుకోవడానికి కావదా ఇవి చిత్తులు పెట్టుకోవడానికి? ఆ గీకిపోర్రి. గక్కడ కాదు, గట్ దూరం పోయి గీకిపో. ఇగో ఈడ ఆడదాం రారి, గీడికి రారి. ఇగో గీడికి రారి, ఈడ మంచిగా ఉంది. నున్న కూర్చోరు అందరు.
రెండు గీకినా?
నా సరే ఈడ గీత్తలే.
రెండు గీకులు అంతే. రెండు గీక.
ఇగో అష్టచమ్మ గీత్తా.
మా పిల్ల అష్టచమ్మ గీస్తుంది. మా పెద్దమ్మ అష్టచమ్మ గీస్తుంది.
1 2 3 4 5, 5 డబ్బలు. అటు జరుగుర్రి జరుగుర్రి, ఇంకా గియ్యం లేదు. నాదంటే నాదంటారు. గిట్లనేనా? నాకు గుర్తులేదు,
అట్లనే
ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్నాం. ఇగో ఇది మీ ఇల్లు, ఇగో ఇది మీ ఇల్లు, ఇగో ఇది మీ ఇల్లు, ఇగో ఇది మీ ఇల్లు. ఏం చేస్తున్నావు? ఇంకా గీకుడు కాలేదా? దా దా తొందరరా, గీకి తొందర పట్టుకరా. ఇంకేం చేస్తాను నువ్వు? నువ్వు ఒకటి గీకుతే వాళ్ళు రెండు గీకుతే ఇక్కడో రెండు ఉన్నాయి, ఐదారు వీటితోటి ఎట్లా? మళ్ళీ అవి పెట్టినాం అనుకో గిట్ల ఇట్లా అందులో పడ్డాయి అనుకో, ఇది చెమ్మే అని మనం అంటాం, కాదు అని వాళ్ళు అంటారు. అందుకని అన్ని గీకద్దు, నాలుగే ఉండాలి గిట్ల చెమ్మలు. ఏది ఇంతసేపు ఎంత ఎంత గీకిరు సూంచూరి? ఓ దేవుడా, 10 నిమిషాలు అవుతుంది, గింత అంత గీకిర్రు. ఇక అత్తలేరు అగ అత్తలేరు. నేను చెమ్మలు అయినాయి అనుకున్నా. అవు ఇవి ఇంకా తెల్లగానే కాలేదు. నేనన్నా గీక్తా బర్ర బర్ర
పీకురట చిన్నోళ్ళు పీకులి.
అను. ఎవరున్నారు ఇలా చిన్నోళ్ళు?
ఇగో ఇగో ఇగో.
ఇప్పుడు ఆయనే చిన్న ఆయనే, గీమె చిన్న ఆమె, ఈయన చిన్న ఆయనే, ఇంకా 1 2 3 ముగ్గురు పోతే వీళ్ళందరు పెద్దోళ్ళు.
ఇంకెవరు లేరు.
ఇప్పుడు మీరందరు పెద్దోళ్ళ? మీ దాంట్లో ఎవరు చిన్నగా ఉన్నారో ఎవరు పెద్దగా ఉన్నారో లైన్గా నిలబడిపోరి చూద్దాం. పోరి, పెద్దగా ఉన్నోళ్ళే పెద్దోళ్ళు.
మనం పెద్దలందా? మనం పెద్దలందా? పెద్ద గ్యాంగ్.
లైన్ గుండూరి, చిన్నోళ్ళు ఎవలో పెద్దోళ్ళు ఎవలో చూద్దాం. ఈయన చిన్న ఆయనే, ఇట్రా. నువ్వు కూడా కన్నయ్య, నోట్లేలు పెట్టుకొని. నువ్వు కూడా రియా, రియా. ఇప్పుడు నలుగురే. ఇగో ఇటు ఇద్దరు, ఇగో ఇటు ఇద్దరు పెద్దగా ఉన్నారు. నడమ ఒక జున్ను చిన్నగానే ఉంది. ఇక పెద్దోళ్ళ ఆటకు వచ్చిర్రు.
ఏమో బయటికి ఎనిగింది.
ఇగో నాలుగు నాలుగు అయితే గీసున్నాయి. మీ ఎవి చిత్తులు పెట్టుకునేటి ఏవి? గవి రెండేనా?
లేవు.
లేవు అని అంటే తెచ్చుకోపో. ఏం పట్టుకొచ్చుకుంటావు? గా ఆకులు పెడతారు అన్న, గిత గాలెత్త కొట్టుకపోతుంది. బండలు తెచ్చుకో, బండలు, చీపురు పుల్లలు.
పుల్లలు. ఇది పెట్టు. వాడు లేదు, ఉత్తి కూర్చోవాలి. నాకు చేను వచ్చినప్పుడు నీకు ఇస్తా. దా. సరే దా. సరే, నువ్వే ఆపు, నువ్వే ఆపు. ఆడరా. సరే, ఒక్కసారి ఆడదాం. ఆడకైతే పీకు. ఇక ముందు నువ్వు, తర్వాత రాసకు. ముందు నువ్వు, తర్వాత వచ్చిన అందరం.
ఎవరు గెలుస్తారు ఇంట్లో? ఎవరు గెలుస్తారు అనుకుంటారు మీరు?
నేను, నేను, నేను.
మీరు నలుగురు గెలుస్తారా? ఎయ్యూరిగా చూద్దాం.
ఏయ్.
గట్లా ఇంట్లోనే వెయ్యాలి.
ఇంట్లోనే ఇస్తాం.
గిటు పక్కకై కన్ను.
అందరికన్నా.
ఎయ్.
నాకు ఒకసారి ఆడినప్పుడు ఒక్కటే కరెక్ట్ పడ్డది.
మూడు.
నేనే నేను గిడేయాలా?
ఎయ్ ఎయ్ ఎయ్. ఎంత పడ్డది?
మూడు, రెండు.
ఏ జరుగు కన్నయ్య, కొంచెం వెనక్కి జరుగు, వాళ్ళకి ఆడత్తలేదు. నువ్వు కూడా ఆడేవు వెనక సీరి.
ఇప్పుడే ఆడతా.
అష్ట ఎవరికి పడ్డది?
నాకే.
నీకు అష్ట పడ్డదా? ఆహా, పెట్టురిగా. ఇంకా మూడా? అష్టా మూడా? అష్టా మూడు. పుట్టిర్రా?
నేను పుట్టి.
ఆ?
తీసుకో.
ఓకే.